Hi everyone, welcome to my channel. This is Chetti Satish. ఫైనల్గా అయితే నేను కోదాడికి చెక్కేసే డే అయితే వచ్చిందనమాట. ఆ రోజు ఎందుకో ఏమో ఎటైనా ఊర్లు వెళ్ళాలంటే నాకు నిద్రే పట్టదు తెలుసా. ఆ రోజు ఎందుకో ఏమో ఫైవ్ ఫార్టీకే మేలుకో వచ్చింది. ఇక సర్లే అని అలా బయటకు వచ్చా అనమాట. ఇంకా చిన్నగా బయటకు వస్తే మా అమ్మ ఎవరు ఏం లేవలే, నేను ఒక్కదాన్ని లేచిన. అసలు ఆ క్లైమేట్ చూస్తే నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చిందనమాట. మరి మీకు ఎలా ఉందనేది ఖచ్చితంగా నాకైతే చెప్పండి, షేర్ చేయండి. మీకు ఎలా ఏ ఫీలింగ్ వచ్చింది అనేది ఖచ్చితంగా నాకు షేర్ చేయండి. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చిందనమాట. మరి ఎందుకో ఏమో తెలియదు కానీ భలేగుంది సన్సెట్, అదంతా బాగా నచ్చిందనమాట నాకు. ఇక సిక్స్ ఆ టైం కల్లా ఇక వెలుతురు వచ్చిందనమాట. ఇవే అనమాట. అగో అటు చివరకు ఉంది కదా రెండు చెట్ల మధ్యలో, అన్నీ అట్లనే ఉన్నాయి కదా. ఇది పెద్ద బర్రె, ఇది వచ్చేసి నా బర్రె, ఇది వచ్చేసి మా సాలి బర్రె అనమాట. మా నాన్న పనిచేసిండు. ఇప్పుడు నా బర్రె ప్రెగ్నెన్సీతో ఉందన్నమాట. ఇక ఆ రోజు చలి కూడా మస్తు పుట్టింది. ఈ లోపల ఇక మా అశ్వంత్ గాడు చలిమంట వేసిండు అనమాట. వాడు కూడా లేచిండు. నేను కొంచెం అటు ఇటు ఉండేలోపు వాడు కూడా వచ్చేసి చలిమంట వేసిండు. ఇక వాడు ఒక్కడే ఉండు. మా బాబాయ్ ఏం బస్కి వెళ్ళిండు. మా పిన్ని మా పిన్ని ఏమో హైదరాబాద్ వచ్చిందనమాట, మా అమ్మమ్మకి బాగలేక. వాడు ఒక్కడే ఉండి ఇక నైట్ అంతా మా కాడే ఉండి మా బాబాయ్ రాగానే మా బాబాయ్ కాడ పడుకోవడానికి వెళ్ళిండు అనమాట. కానీ పాపం ఎందుకో ఏమో తెలియదు కానీ మా అశ్వంత్ వాళ్ళ అమ్మమ్మ కూడా చనిపోయింది తెలుసా. వాడు ఇప్పుడు వాడున్న ఏజ్లో అప్పుడు నీ నీ అంటే మా తమ్ముడు ఉన్నాడనమాట. మా అమ్ములు ఉండే మా అమ్ముల్ని ఎక్కడ ఏదో ఒక వీడియోలో చూపిస్తాను. ఆ ఏజ్లో నేనున్నా అనమాట. ఆ టైంలో మా అమ్మమ్మ చనిపోయింది. పాపం వీళ్ళు కూడా అదే ఏజ్కి వచ్చేలోపు వీళ్ళ అమ్మమ్మ రీసెంట్గా నిన్ననే చనిపోయిందనమాట. ఇప్పుడు ఫిబ్రవరి ఫిబ్రవరి లెవెన్కి చనిపోయింది. అబ్బా, మా అమ్మమ్మ పేరు మంగమ్మ, వాళ్ళ అమ్మమ్మ పేరు మంగమ్మే. మాకైతే చాలా అంటే చాలా బాధ వేసింది. కానీ నేను వెళ్ళలేకపోయినా. ఇక అలా అనమాట, అలా జరిగింది. పాపం మాకు అమ్మమ్మ లేదు, వీళ్ళకన్నా ఉందిలే అనుకున్నాం. కానీ పాపం వీళ్ళ అమ్మమ్మ కూడా పోయింది, అంటే చనిపోయిందనమాట. అదొక్కటైతే బాగా బాధేసింది నాకైనా మా అమ్మకైనా ఎవరికైనా. ఎవరికొకరికి అమ్మమ్మ ఉంటే చాలులే అనుకున్నాం. మళ్ళీ అందులో ఒకటి మెయిన్లీ ఏంటంటే వాళ్ళ అమ్మమ్మ పేరు కూడా మంగమ్మే, మా అమ్మమ్మ పేరు కూడా మంగమ్మే. అదొక్కటి నాకు మంచిగా అనిపించింది అనమాట. నేను జూమ్ చేస్తున్న కొద్దీ ఇక వీడియోలోకి వెళ్ళిపోతే నేను జూమ్ చేస్తున్న కొద్దీ భలేగా ఉంది కదా, నాకైతే చాలా నచ్చింది. మా అశ్వంత్ గాడేమో ఏందక్క ఇలా బాగా చలేస్తుంది, మీరు పోతుర్రని చలేస్తుందో ఏమో అక్క అంటున్నాను అనమాట. అబ్బా ఎందుకురా అనంటే, అక్క మీరు పోయిన కాంచి నాకు బోరు కొట్టిద్ది అక్క, అసలుకి నాకు ఉండండి అక్క మీరు కొన్ని రోజులు ఉండండి అనేసి అంటుండనమాట. వాడికి మేము వచ్చేటప్పుడు ఎంత ఆనందం ఉంటుందో పోయేటప్పుడు మాత్రం పాపం వాడు అంత బాధపడతాడనమాట. వాడు మా అమ్మాయి వీక్ మమ్మల్ని తలుచుకుంటూ ఉంటారు ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు. సాల్వి ఉంటే ఇట్లుండేది, సాల్వి ఉంటే ఇట్లుండేది అని అసలు అంటే అది చూడండి భలే వచ్చింది కదా. ఈలోపు మా సాలి పాప కూడా లేచిందనమాట. చలి కాగుతుంది చూడండి. అసలు ఈ చలిమంట వేసింది మా అశ్వంత్ అయితే. నేను కొద్దిసేపు మా అశ్వంత్, మా నానమ్మ, మా సాల్వి, మా నాన్న కూడా వచ్చిండనమాట అక్కడికి. కానీ ఇంక అప్పుడు ఏం వీడియో తీయలేదు, మా సాలి పాప తీసిన. ఆ రోజు ఎందుకు ఏమో తెలియదు కానీ సిక్స్ థర్టీ ఆ టైంకి మా సాలి పాప కాకలేస్తుందంట. ఒక్కటే ఆ మా మామ అంటుంది. ఇంకా దోశలు వేసే టైం కూడా లేదనమాట. పెరిగిచ్చినాం. ఆల్రెడీ మా బాబాయ్ రైసు మార్నింగ్ మార్నింగ్ వండిండు అనమాట. అంటే తను బాక్స్ తీసుకెళ్ళాలి కదా బస్కి వెళ్తే, బస్ డ్రైవర్ అనమాట మా బాబాయ్. సో అందువల్ల ఇక వేడి అన్నం అశ్వంత్ గాడు ఇచ్చిండు, కానీ ఆ అన్నమే ముట్టుకోలే, ఆ పెరుగు మొత్తం తినేసింది మా సాలి పాప మంచిగా. అసలు ఆ ఫస్ట్ టైం అనమాట సిక్స్ థర్టీకి ఆమ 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 అంటుంది. బ్రష్ చేయలే ఏం చేయలే, ఇక తింటుందనమాట. ఇక అలా చిన్న క్లిప్ తీసుకున్నా మంచిగా. అంటే చిన్నపిల్లలు అలా పొద్దున్నే ఆకలి అన్నం పెట్టని అడిగితే అమ్మమ్మలకి నానమ్మలకి తల్లికి అదొక ఆనందం తెలుసా. అమ్మ నా బిడ్డ బాగానే అన్నం అడుగుతుందని. మా అమ్మకైతే ఒకటే ఆనందం అనమాట, నా చిట్టి తల్లి మంచిగా పొద్దున్నే అన్నం అడుగుతుంది, బ్రష్ చేయని చేయకపోయిన తర్వాత సంగతి ఫస్ట్ అన్నం పెట్టాలని మా అమ్మ ఆరాటం అంటే ఆరాటం కాదు. ఇక మా పాప అయితే మంచిగా ఇక ఆ పెరుగంతా కంప్లీట్ చేసింది, కానీ అన్నం కొంచెం కూడా తినలే. ఫైనల్గా ఇక టూ థర్టీ త్రీకి అలా స్టార్ట్ అయిపోయినాం అనమాట కోదాడికి. ఎండ బాగుందని మా నాన్న ఆటో తీసిండనమాట. మొన్న పోయేటప్పుడేమో బైక్ మీద కదా, ఈరోజు ఎండ బాగుంది లగేజ్ ఉంది అనేసి ఇక ఆటో తీసిండనమాట. అయితే మా అమ్మ మా సాలి పాపకి, నాకు, మా తమ్ముడికి ఇట్లా డ్రెస్సులకు, మా బావకి ఇట్లా డ్రెస్సులు కొనుక్కోమని ఇచ్చిందనమాట. ఎందుకంటే నెక్స్ట్ మంత్ మా పాపది బర్త్డే ఉంది, మా తమ్ముడిదేమో ఈ మంత్లో ఉంది, మార్చిలో ఉంది అని డబ్బులు ఇచ్చింది. మళ్ళీ ఈమె ఏమన్నా ఏడిపిస్తే కొనుక్కో అని చెప్పి ఈమెకు ఒక హండ్రెడ్ రూపీస్ చేతికి ఇచ్చిందనమాట. అవి దాచిపెడితే ఈ సాలివి అంటే అస్సలు ఇస్తలేదు తెలుసా. అమ్మమ్మ నాకు ఇచ్చి అని అంటుందనమాట. అంటే అమ్మమ్మ ఆమెకు సొంతంగా ఇచ్చిందంట, ఇవ్వనంటే ఇవ్వనన్నది. వామ్మో అసలు నిద్రపోయినాక ఇక ఎంతసేపు ఏమన్నా ఇలా నిద్రపోయినాక ఇక పడేస్తుందేమో అని తీసి దాచిపెట్టుకున్నా. కానీ లేచినాక తెలుసా మళ్ళీ గుర్తుపెట్టుకుని అడుగుతుంది. ఇక్కడికి లైట్గా నిద్ర వస్తుంది. ఫేస్ చూడండి ఎలా పెట్టిందో. పాపం యాక్చువల్గా ఏమైందంటే పడుకుంది. ఇక మా నాన్న వచ్చి ఇక రెడీ అయిదాం, నాకు మళ్ళీ నాలుగింటికి పని ఉంది, ఇక పోదాంలే అనేసి అన్నాడు అనమాట. అనేలోపు ఇక ఎమ్మటే లేపేసి స్టార్ట్ అయినాం అనమాట. అయితే మొన్న కొంచెం ఏమంటారు అనంతగిరి సైడ్ నుంచి వచ్చినాం కదా, ఈసారి అటు నుంచి కాకుండా వల్లాపురం, త్రిపురారం ఈ రూట్ నుంచి వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే ఇక ఆటో కదా, ఆ రోడ్డు అంత బాగాలేదు ఏమొద్దులే, మొన్న బైక్ అయితే సరిపోయింది కానీ ఇదంతా మంచి రోడ్డు ఉంటుందని తీసుకెళ్ళిండు. కానీ అబ్బా గంట పట్టింది జర్నీ అయితే నాకు. అబ్బా మస్తు అంటే కొంచెం వల్లాపురం వచ్చేంత వరకు రోడ్డు బాగోదనమాట. ఆల్రెడీ నేను ఒక వీడియో కూడా పెట్టాను, సంథింగ్ గుంటల రోడ్లో టిఫిన్ చేయడానికి వెళ్తున్నాం అనేది వీడియో పెట్టా. ఆ రోడ్లలో వెళ్ళేసరికి అబ్బ ఒళ్ళంతా హీనమైందనమాట. అందులో ఒకటి ఆటోలో జనం లేరు, దానివల్ల కూడా కొంచెం మనకి రిస్క్ అనిపిస్తుంది అన్ అనమాట. ఫైనల్గా అయితే ఇక కోదాడ మా ఇంటికి వచ్చేసినాం. ఇదే అనమాట నా ఫ్లాట్. నా ఫ్లాట్ని ఇలా గార్డెన్ చేసిండ్రు ప్రజెంట్ అయితే. అయితే ఇక్కడ సపోటాలు ఉన్నాయి మావయ్య, ఇస్తారా తీసుకుని వెళ్ళు అనేసి ఇక మా బావ అన్నాడు అనమాట. ఇక మా నాన్న మా సాలిపాప అయితే గార్డెన్లోకి వచ్చారు. మా సాలిపాపకి మంచిగా గార్డెన్ చూస్తే అదొక ఎంజాయ్ లేండి. ఇప్పుడు ఎదురుగా కనిపిస్తుంది కదా, అది కూడా మా ఇల్లు. అది పాత ఇల్లు, ఇదేమో కొత్త ఇల్లు అనమాట. అయితే అది ఎప్పుడో చిన్నప్పుడు మా బావ చిన్నప్పుడు కట్టిర్రు, ఇదే మా బావ ఎంబీఏలో కట్టిర్రు అనమాట. ఇక ఫైనల్గా ఇక వాళ్ళు కోస్తురు కదా అనేసి నేను కూడా చిన్నగా వీడియో తీసుకుందాం పోయినా. ఆల్మోస్ట్ బాగానే రెండు కేజీలు మూడు కేజీలు దాకా వచ్చినాయి సపోటాలు. మా అమ్మ మేము తింటామేమని రోజు సపోటాలు కొనాలని చూస్తుంది మా ఊర్లో. కానీ వాళ్ళు ఇంకా అంటే ఏమంటారు పండడానికి రాలేదని అమ్మట్లే అనమాట. ఇక ఫైనల్గా మా నాన్నకే ఇక నన్ను దించడానికి వచ్చేలోపు ఇక సపోటాలు చాలానే ఉన్నాయి ఇక మావయ్య తీసుకొని పో అంటే సరేలే అనేసి ఇక కోస్తురు అనమాట. ఇక తెంపడం ఎందుకులే అని ఇక మా నాన్న చెట్టు అంతా ఊపిండు. ఎందుకంటే తెంపితే కొన్ని పచ్చికాయలు ఉంటాయి, కొన్ని దోరకాయలు ఉంటాయి. దాని బదులు ఊపితే కొంచెం దోర దోర అనుకో వాటి కాడలు ఎండిపోతాయి కదా, రాలుతాయి కదా అనేసి ఇక అలా ఊపిండు అనమాట. అయితే ఈ గార్డెన్లో వచ్చేసి అంజీరా ఉంది, తమలపాకు ఉంది, ఏమంటారు డ్రాగన్ ఫ్రూట్ ఉంది. అసలు సపోటా అయితే ఫుల్ టేస్ట్గా ఉన్నాయి. అన్నిటికంటే అసలు నేను ఎందుకు మర్చిపోయినా ఏమో, మా బావకి ఇష్టం సపోటా అంటే నేను తేడం మర్చిపోయినా, మరి ఎందుకు మర్చిపోయినా ఏమో నాకేం అర్థం కాలే. అసలుకి మా అత్తమ్మ చెప్పింది కానీ అంటే వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళమ్మా అన్నదిలే కానీ నేను మర్చిపోయినా అనమాట. అటో ఇటో మా నాన్న పండిన పండు ఉంటే రెండు ఇస్తే నేనే తినేసిన, సాలిపాప కొద్దన్నది అందుకే నేను తినేసిన, రెండు నేనే తిన్నా అనమాట. త్రీ టైప్స్ ఆఫ్ గులాబీలు ఉంటాయి. నెక్స్ట్ ఇదేదో వైట్, ఇదొక రకం గులాబీ, ఇంకో రకం గులాబీ ఉంటుంది. ఇంకా ఇంత ముందుకు ఎల్లో కలర్ కూడా గులాబీ ఉండేది కానీ ఇప్పుడు ఇక అదే అది పుయ్యలేదన్నమాట. దానివల్ల అయితే ఈ చెట్టుకు రెండు ఉంటే పొద్దున్న మా అత్తమ్మ ఖమ్మం ఫంక్షన్కి వెళ్ళిందనమాట. ఆ ఫంక్షన్కి పెట్టుకొని వెళ్ళిందంట. యాక్చువల్గా ఆ ఫంక్షన్కి నేను కూడా వెళ్ళాలి కానీ నేను ఇక మిస్ అయినా అనమాట. ఎండలు బాగున్నాయి ఎందుకులే మళ్ళీ బస్సులో రిస్క్ చేయడం అని ఇంకా వెళ్ళడం మిస్ అయ్యాను అనమాట. కర్ణగిరిలో ఆ కర్ణగిరిలో ఏదో పుట్టింటికలు ఉన్నాయి మా అత్తమ్మ వాళ్ళ రిలేషన్కి సంబంధించి. ఇక నేను స్కిప్ అయిపోయినా. యాక్చువల్గా వస్తా అన్న నేను కూడా, కానీ మళ్ళీ ఎందుకులే అని. ఇదేదో ఫ్రూట్ చెప్పిండు మా బావ కానీ గుర్తు రావట్లేదు. అంజీర్ అంజీర్ అట్టుంది. ఇది పండినాక ఇట్లా ఉంటుంది, మాది పచ్చప్పుడు ఎట్లనో కానీ ఎండబెట్టాలంట అంజీరో లేకపోతే అది చెప్పిండు. సారీ ఒకవేళ నేను ఏదైనా తప్పుగా చెప్తే సారీ. మీకు ఏదైనా తెలిస్తే ఈ ఫ్రూట్ ఏంటని తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఇక మా ఇంట్లో ఇది వచ్చేసి నా పెళ్ళికి వచ్చిన గిఫ్ట్ అనమాట. ఇది కూడా అదే. ఇంకా కొన్ని కొన్ని గిఫ్ట్ ఉన్నాయి కానీ అవి పాత ఇంట్లో ఉన్నాయి. అయితే నేను మా బావకి ఇంకో గిఫ్ట్ కూడా ఇచ్చిన అని చెప్పిన కదా, అక్కడ పెళ్లి కూతురికి తలకాయ లేదు కదా, ఆ గిఫ్టే అనమాట. ఎందుకో కానీ అది అట్లా స్కిప్ అయిపోయింది. ఇక చాలా టైప్స్ ఆఫ్ అయితే మొక్కలు ఉంటాయి అక్కడ గార్డెన్లో. ఇదేమో ఇంట్లో ఇంట్లో అనమాట. ఇక ఇలా ఇంట్లో వరకు అయితే ఓన్లీ ఇట్లా షో చెట్లు, షో అనే అనేవి మాత్రమే ఉంటాయి అన్నమాట. మళ్ళీ ఇక్కడ సాల్వి పాప ఇక మళ్ళీ గార్డెన్లోకి వెళ్ళింది. అందుకని ఇక నేను కూడా చిన్నగా గార్డెన్లోకి వెళ్ళా. ఎందుకు వెళ్ళిందంటే ఇప్పుడు కోడి పాపలు ఉన్నాయి కదా, అక్కడ కోడి పాపలతో మా ఊర్లో కోడి పాపలతో బాగా ఆడుకుందనమాట. ఇక్కడికి వచ్చి ఒక్కటే కోడి ఉంది, ఆ కోడికి రెండే పిల్లలు ఉన్నాయి. వాళ్ళ చిన్న అన్నయ్యని తీసుకొని అన్న కోడి కోడి అనుకుంటే దాని వెనకల పోయిండు. వాళ్ళ అన్నేమో పాపం ఆ కోడి పాప కోడి పిల్ల కోసం ఒకటే దాని వెనకల పడుతుండు. అదేమో మనుషులు చూస్తే దూరం వెళ్ళిద్దంట, ఎట్లయినా ఎవరైనా భయపడతారు కదా. సో ఆ కోడి పాప కూడా భయపడుతుంది. ఇక ఫైనల్గా ఇక రాదులే అని ఫిక్స్ అయిపోయి ఇక చిన్నగా ఇటు మళ్ళీర్రు అనమాట. ఇటు మళ్ళీరు కానీ ఇంకా రావట్లేదు, అయినా అలానే ఆడాలని చూస్తుర్రు. వద్దులే రా చింటూ అని నేను అంటున్నా, బాల్తో ఆడుతుర్రు. వద్దులే రా చింటూ అంటుంటే అయితే మా బావ పిల్లగాల పేరు అసలు పేర్లు వేరే, నిక్ నేమ్ అయితే పెద్ద ఆయన పేరు చిట్టి, చిన్న ఆయన పేరు చింటూ అనమాట. అయితే చిన్న ఆయనేమో అన్నయ్య అంట, పెద్ద ఆయనేమో చిట్టి అంట. అయితే ఇక్కడ ఫ్రూట్ కోయమంటుంది అనమాట, సపోటా కోయమంటుంది అనమాట. నేను అప్పుడు ఇస్తేనేం తినలేదు, వద్దులే చింటూ అక్కడ రెండు కాయలు ఉన్నాయి చూడు అవి ఇచ్చేసాయంట, అవేం పచ్చి అంట. ఇగో ఇదే అనమాట. ఇది వచ్చేసి డ్రాగన్ ఫ్రూటు, ఇది వచ్చేసి తమలపాకు. ఇదే ఏదో పువ్వు, ఇది ఈ పువ్వు పేరు ఏదో చెప్పింది మా అక్క, నాకు గుర్తులేదనమాట అంతగా. మీకు ఏదైనా తెలిస్తే మాత్రం చక్రం పువ్వు సంథింగ్ ఏదో చెప్పింది, నాకు అంతగా ఐడియా లేదు. కానీ తమలపాకు చెట్టు అయితే అసలు మస్తు వచ్చిందనమాట మంచిగా. ఎట్లయినా నా పేరు అంటూ ఉంటే మాత్రం ఖచ్చితంగా అక్కడ అంతా మరి మంచిగానే జరుగుతుంది. ఇది కూడా మంచిగా ఇల్లు ఇంకా ఆకుకూరలు ఇవన్నీ వేస్తే కూడా పండుతాయి. కానీ ఇప్పుడు సమ్మర్ సీజన్ కదా, అందుకని ఇప్పుడు ఏం వేయలేదనమాట. ఇక ఫైనల్గా అయితే అలసిపోయి ఇక ఇంట్లోకి వస్తున్నాం మేమే. ఇక్కడ మా అక్క ఏమో సాయంత్రం అయింది కదా అనేసి క్లీన్ చేసింది అనమాట. అంటే అంతా ఊకిందనమాట. ఇలా ఉంటుంది మా ఇంటి సరౌండింగ్స్లో. ఇక్కడ మేమే వేసుకున్నాం అనమాట సీసీ రోడ్డు మీద. ఎందుకంటే పిల్లలు రనుగు లేదు కానీ బండ్లు ఫాస్ట్గా వస్తున్నాయి, అందుకని స్పీడ్ బ్రేకర్ వేసి పడేసిండు మా బావ. మా పిల్లలు వచ్చేసి ఒకళ్ళేమో సిటీ సెంటర్ స్కూలు, ఇంకోళ్ళేమో క్రాంతి స్కూల్ అనమాట. ఇద్దరికి సేమ్ యూనిఫామ్ ఉంటుంది, భలేగా లక్ అనమాట అదైతే. ఇద్దరికి స్కూల్ నుంచి వచ్చిర్రు, వాళ్ళకి తెలియదు సాలు పాప వస్తుందని. సడన్ సర్ప్రైజ్గా ఇక మంచిగా ఆడుకుర్రు అనమాట మంచిగా. ఇవి వచ్చేసి మొన్న జాతర జరిగింది కదా, దురాశపల్లి జాతర, అక్కడ కొన్నారంట. ఇక ఫైనల్గా నైట్కి పప్పు అయితే చేసినాం అనమాట. పప్పు చేస్తే మంచిగా ముగ్గురు మూడు గిన్నెలలో పెట్టేసుకొని తినేసారు అనమాట. అయితే ఇక్కడ వచ్చేసి మా కిచెన్ చూపిస్తున్నా, ఎందుకంటే సిటీలో నా కిచెన్ తెలుసా చాలా అంటే చాలా చిన్నగా ఉంటుంది. ఇక్కడ సిటీలో ఉన్న అంటే వాళ్ళ సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా నా నాకు, వాళ్ళకి మా కిచెన్ ఎలా ఉంది అని చూస్తారనేసి చూపించాను అనమాట. అయితే మా అత్తయ్య వాళ్ళు పొద్దున్నే వచ్చి ఫంక్షన్కి వెళ్ళారని చెప్పిన ఫంక్షన్కి వెళ్ళారనమాట, చెప్పిన కదా ఆల్రెడీ. ఇంక ఇక్కడ ఫైనల్గా అయితే నైన్ థర్టీ ఆ టైంకి వచ్చారు. ఇంకా సాలి పాప చూడండి ఇక్కడ అందరికీ జుట్టు దువ్విద్దంట, మా అత్తయ్య మా మామయ్య అనమాట వాళ్ళు. ఫైనల్గా అయితే మా ఫ్యామిలీ కంప్లీట్ అయిపోయింది, అటో ఇటో చూపించిన అనుకోకుండానే కంప్లీట్ అయిందనమాట. కానీ మా సాలి పాపకి వాళ్ళ నాని అంటే చాలా అంటే చాలా ఇష్టం, తాత కూడా ఇష్టం, కానీ తాత కంటే ఎక్కువ నాని ఇష్టం అనమాట. ఇక మంచిగా ఒకటే అన్నలకి దువ్వుతా ఉంది, అన్నలకి పెదనాన్నకి తాతకి నానికి దువ్వుతా ఉంది. ఆమె ఎంతసేపు దువ్వితే అంతసేపు దువ్వించుకోవాలంట వాళ్ళు. ఇక్కడైతే భలే అంటే మొత్తం వాయిస్ పెడదాం అనుకున్నాం కానీ మేము టీవీ పెట్టినాం, దానివల్ల సాంగ్స్ వస్తున్నాయి, అలా సాంగ్స్ సంథింగ్ ఏదో మరి క్రికెట్ న్యూస్ వస్తుంది ఏదో నాకు కరెక్ట్ ఐడియా లేదు, దానివల్ల వద్దులే మళ్ళీ కాపీరైట్ ఇష్యూ వస్తుందని ఇంకా నేనేం పెట్టలేదన్నమాట. అంటే ఓన్ వాయిస్ పెడదాం అనుకున్నలే కానీ ఇంక అట్లా ఎందుకులే అని పెట్టదలుచుకోలేదు. ఫైనల్గా అయితే ఇంకా అలా నైట్ తర్వాతకి ఏం వీడియో షూట్ చేయలేదన్నమాట. ఈ గేమ్ షో అంతా దు జుట్టు దువ్వడం అంతా అయిపోయాక మంచిగా తినేసి ఇక పడుకున్నాం అనమాట. అంతే అండి ఈ వీడియో ఈ రోజుకైతే ఇంతే వీడియో అనమాట. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయినా మా అలాంటి వాళ్ళని ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకుంటారులే, మంచిగా వాళ్ళు వీళ్ళని ఉన్న వీళ్ళని చెప్పే వాళ్ళైతే సబ్స్క్రైబ్.